రోజు నాన్ వెజ్ ఫుడ్ అవే తింటున్నాం కదా, ఈరోజు వెజ్ ఫుడ్ తిందాం. వెజ్లో కూడా దాని బాప్కా ఫుడ్ తిందాం. ఏంటంటే ఆర్గానిక్ ఫుడ్ తిందాం. మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తింటారు వీళ్ళు. బాగుంది. అంటే సరిపోతుందో సరిపోదా అనుకున్నా నేను. ఆ రైస్ కొంచెం కొంచెం పెడుతున్నా, మనకి ఇంత పెట్టుకొని తినే అలవాటు కదా. అయితే మనం చేసేది ఏంటంటే ఒకటో రెండో కూరలు తింటాం కదా, ఇక్కడ నాలుగైదు కూరలు ఉండే వరకు కడుపు నిండిపోతుంది, సరిపోతుంది. నమస్తే, ఎందరో తిండి పోతుంది అందరికీ మా వందనాలు. అందరిలో మంచిగా మేమైతే బిందాస్ ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా శ్రీలంకలో ఉన్న, శ్రీలంకలో శ్రీలంక క్యాపిటల్ కొలంబోలో ఉన్న, కొలంబోలో ఫుడ్ ఎక్స్ప్లోర్ చేస్తున్నా. అయితే రోజు నాన్ వెజ్ ఫుడ్ అవే తింటున్నాం కదా, ఈరోజు వెజ్ ఫుడ్ తిందాం. వెజ్లో కూడా దాని బాప్కా ఫుడ్ తిందాం. ఏంటంటే ఆర్గానిక్ ఫుడ్ తిందాం. వెజ్లో రాన్బాత్ ఆర్గానిక్ అని చెప్పేసి కొలంబోలో ఉంది, ఆడికి పోతున్నాం ఇప్పుడు. ఆటో ఆయనకు రూట్ చెప్తున్నా, ఆయనకు ఇంగ్లీష్ రాదు, తమిళ్ వచ్చు అంట కొంచెం కొంచెం. అంటే ఆయనకు తమిళ్ వచ్చు, నాకు కొంచెం కొంచెం వచ్చు. ఆయనకు రూట్ చెప్తున్నాము ఎట్లా పోవాలని ఆయన కొంచెం అర్థం కాదు కదా. అయితే రోజు మనము ఇంత అని చెప్పేసి టుక్ టుక్ మాట్లాడుకొని పోతున్నాం కదా, అంటే ఆ డిస్టెన్స్ బట్టి ఇంత అమౌంట్ అని. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ మీటర్లో పోతున్నాము. ఒక కిలోమీటర్కి 100 రూపాయలు ఛార్జ్ చేస్తారంట లంకన్ కరెన్సీలా. చూద్దాం. Brother there left. ఇంకా నచ్చిన విషయం ఏంటి తెలుసా, చెట్లు. అసలు చెట్లు కూడా పక్క చెట్లు, పెద్ద పెద్ద చెట్లు రోడ్డు పక్కకి, ముట్టుకోలేరు ఆ చెట్లని. Stop here, stop here. How much? 583. Keep the change. No. ఇక్కడ ఏంటంటే అందరూ ఎడబడతాడు రోడ్డు దాడతలే. ఇట్లున్నాయి కదా, జీబ్రా క్రాసింగ్ ఉంది కదా, వాళ్ళే ఆగుతున్నారు, సిగ్నల్ గిగ్నల్ ఏం లేదు. వస్తుంటే అబ్బా మినీ కూపర్ చూడు ఇది. అగో ఇది సంబుదత్వ జయంతి అని ఉంది ఈ ఏరియాలో.
ఇక్కడ రెండు ఉన్నాయి options, small portion of regular portion of organic. ఒక రెగ్యులర్ పోర్షన్, స్మాల్ పోర్షన్. ఇందులో 6 కర్రీస్ తీసుకోవచ్చు, ఇందులో 5 కర్రీస్ తీసుకోవచ్చు. ఇది తీసుకుంటే సరిపోతుంది మనకు. Can I have this one? అది రెగ్యులర్ పోర్షన్ రైస్ అంట, red rice. Okay, give the best. I don't know your suggestion. These are all organic, right? Yeah. Mango curry. Okay.
And also here. It's called spicy.
Spicy? Okay. What is this?
Cassava curry. Cassava manioc.
Asavan. Please. Thank you. Ranbath organic వచ్చినాము. ఇది ఏడుంది అని అంటే ఇందాక అడ్రస్ చెప్పినా కదా, ఇక్కడ మొత్తము ఇట్లా ఇట్లా కొబ్బరి చిప్పల ఎకో ఫ్రెండ్లీ అట్లనే ఉంటుంది. ఇది వాటర్ తాగానికే. ఇది మన దగ్గర కూజ అంటాం కదా, వీళ్ళ దగ్గర ఈ కుండ వాటర్ తాగానికి కొబ్బరి చిప్పను వాడారు. రెడ్ రైస్ ఉంది, వైట్ రైస్ ఆప్షన్ కూడా ఉంది. దీనికి 5 కూరలు ఇస్తారు, 750 రూపాయలు వీళ్ళ కరెన్సీలా. ఇట్లా బుట్ట ఇచ్చారు, ఆ బుట్టలో ఇంత పోర్షన్ రైస్ ఇచ్చారు, దానికి ఒక 5 కూరలు ఇచ్చారు. ఇక్కడ అన్నం ఎంత తింటారో కూరలు అంత తింటారు. శ్రీలంక కొలంబోలో రన్బాత్ ఆర్గానిక్లా ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. బాగుంది. పప్పన్నం తిందాం. పప్పు మాత్రం సేమ్ మందాని లెక్కనే వేస్తారు, కానీ వాళ్ళు పప్పును స్పైసీ అంటారు. రైస్ అంత అలా ఉన్నా అసలు ఆ ఫీల్ అనిపిస్తలే. ఆ బియ్యం రకమేమో.
అదే కొంచెం మిరపకాయ నవ్వులుకుంటే మంచి అమ్మ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ శ్రీలంక ఫుడ్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈజీగా అరిగిపోతుంది, ఎక్కువ మసాలాలు లేవు, ఎక్కువ ఆయిల్తో చేసేటివి లేవు, అన్నీ కూడా నీళ్ళతో గ్రేవీలా చేస్తున్నారు కదా, అవి ఈజీగా అరిగిపోతున్నాయి, పొట్టకు కూడా మంచిగా అనిపిస్తుంది. మామిడికాయ కూరనంట బాగుంది. మామిడికాయ ఏంద్ర ఇది, మామిడికాయ కాదు ఇది, బాగుంది పుల్ల పుల్లగా. దీని లోపల ఏదో ఎత్తుంది కానీ చాలా స్మూత్గా ఉన్నాయి కర్రీస్. ఆకుకూరలు పెట్టిరు, బాగుంది. ఆకుకూర, పచ్చుల్లిగడ్డ, కొబ్బరి తురుము వేసిర్రు, మంచిగా అనిపిస్తుంది, బాగుంది. కానీ కొంచెం వేసింది,
అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? చాలా అంటే చాలా బాగుంది, అదిరింది. మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తింటారు వీళ్ళు. ఇది ఏం కూరను? చిలకడదుంప కూర, స్వీట్ పొటాటో కర్రీ. ఈ వంకాయ కూరనేమో తీయ ఉంటుంది, సన్న వంకాయలతో చేసేటట్టు. అబ్బా తీయగా స్వీట్ తిన్నట్టే ఉంది. కానీ అప్పడం లాంటిది ఇచ్చుంటే బాగుండేది, కానీ అవసరం లేదు, మంచిగానే అనిపిస్తుంది. నైస్. అంటే ఇంకోసారి పెడతారా పెట్టరా అనేది తెలియదు, సింగిల్ సర్వే అని అనుకుంటున్నాను నేను మరి.
బాగుంది. అంటే సరిపోతుందో సరిపోదో అనుకున్నా నేను. ఆ రైస్ కొంచెం కొంచెం పెడుతున్నా, మనకి ఇంత పెట్టుకొని తినే అలవాటు కదా. అయితే మనం చేసేది ఏంటంటే ఒకటో రెండో కూరలు తింటాం కదా, ఇక్కడ నాలుగైదు కూరలు ఉండే వరకు కడుపు నిండిపోతుంది, సరిపోతుంది. కానీ ఇది ఏందో తెలియకుండానే తింటున్నా నేనైతే. చుట్టుముట్టు మొత్తం కండు ఉంది, కొంచెం ఉసిరికాయలు ఎక్కువ ఉంది. ఉసిరికాయలు ఎక్కుతుంటుంది కదా, అట్లుంది మరి. మామిడికాయలు ఇదో రకం అనిపిస్తుంది ఇప్పుడు ఈ ముక్క తిన్న తర్వాత అనిపించింది. ఏంది అవన్నీ ఏం పెట్టించుకున్నాం? ఇదే దుంపకూర బాగుంది, స్పైసీగా, ఉప్పు ఉంది బాగా. అడుగుదాం ఒకసారి వేస్తుందో ఏదో. Can you serve some curry? One curry, it's fine. ఒకవేళ ఎక్స్ట్రా కూర కావాలి అనుకుంటే 160 రూపీస్ అంట. బా కొంచెం చేదు వస్తుంది వంకాయ. సమ్మ సరిపోయింది, కమ్మ ఉంది ఫుడ్, చాలా అంటే చాలా కమ్మగా. ఇది కొలంబోలా రన్బత్ ఆర్గానిక్లా వెజ్ ఫుడ్ కథ. ఉంటాం అలా ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం, మినిట్లో ఉరువులు ఊరిపిస్తూనే ఉంటాం. మీరేం చేయరు, నచ్చిన పని చేయరు, హ్యాపీగా ఉండరు, ఉంటాం అలా. ఎందరో తిండి పోతుంది. అందరికీ మా వందనాలు. బాయ్, లవ్ you చిచాస్.